చేసిందా మనకి నేర్పడానికా? వాళ్ళు నేర్చుకుంటూ మనకి నేర్పడానికి చేసింది ఈ ప్రోగ్రాం. ఇది ఫస్ట్ ప్రోగ్రాం, పెద్ద మొత్తంలో ఫస్ట్ ప్రోగ్రాం ఇది. అంటే మన ఇంట్లో ఏ పని కాకపోయినా, మన జీవితంలో ఏ పని కాకపోయినా సామూహికంగా ధ్యానం చేయడం వల్ల ఆ పని జరుగుతుంది అని నిదర్శనమే ఈ క్లాసు. నలభై ఒక్క రోజు గుడి కోటలో ఎంతో ఎనర్జీ ఉంటుంది. ఆ గుడి కోటలో నలభై ఒక్క రోజు ధ్యానం చేసి సామూహికంగా ధ్యానం చేయడం వల్ల ఎనర్జీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుందండి. ఎనర్జీ ఎక్కువగా స్ప్రెడ్ అయినప్పుడు ఆ ఎనర్జీ ఒక పని కాని పనిని సక్సెస్ అయ్యేలాగా చేస్తుంది. మీరు తెలుసుకోవాల్సిన అక్షర సత్యం ఇది. ఇది టైం అయిపోయిందని నేను అప్పుడు చెప్పలేదండి. ఎంతో చెప్పాలని ఉంటుందండి మాస్టర్లకి, మీకు అందించాలి, మీరు ఎదగాలి అన్న ఆతృత సీనియర్ మాస్టర్లకు ఉంటుంది. మనం ప్రసాదం తీసుకున్న తర్వాత మాయమైపోతున్నాం. ప్రతి గ్రామంలో ఇదే జరుగుతుంది. అందుకనే అత్యవసరమైన పని ఉన్నప్పుడు పోవడం తప్పు కాదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇక్కడ నేను మాట్లాడే మాట ఈ ప్రోగ్రాం చేయడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు, అవునా? డబ్బు పరంగా కానీ, శ్రమ పరంగా కానీ, ప్లాంప్లేట్ పరంగా కానీ ఎన్నో గ్రామాలు కలిసి చేసింది. ఇంత అద్భుతంగా సక్సెస్ కావడానికి కారణం సామూహికంగా ధ్యానం నలభై ఒక్క రోజు హనుమాన్ చాలీస్ అని చెప్తాం కదా. మరి అలా మనం కూడా ఈ విషయాన్ని, ఈ సత్యాన్ని గ్రహించడానికే మనం ఇక్కడికి వచ్చినామండి. ఏ సత్యం? నలభై రోజులు ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే సామూహికంగా ధ్యానం వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళ గ్రామంలో కానీ, వాళ్ళ ఊరిలో ఎక్కడైనా మనం పెడితే, చేస్తే ఆ నలభై రోజుల ధ్యానం యొక్క ఎనర్జీ ఏ పనినన్నా చేసి చూపిస్తుంది అని సత్యం తెలుసుకోవడానికే ఈరోజు రాయికల్ క్లాస్కి వచ్చి నేర్చుకున్నాం మనం. మరి పాయింట్ని ఇక్కడ నుంచి ఇక్కడ రాయికల్ వాళ్ళకి వదిలిపెట్టి పోవాలి.
దీన్ని ఆచరించడానికి, ఈ సత్యాన్ని తెలుసుకొని ఆచరించడానికి మనం ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు ఎంతమంది నలభై ఒక్క రోజు మన ఇంట్లో, మన గ్రామంలో చేస్తాము అని నిజంగా మన హృదయంలో సంకల్పం తీసుకోవాలి. ఈ పని కాలేదని ముచ్చట పెట్టడం కాదు, దేవుళ్ళ మీద ఏడవడం కాదు, పక్కింటి మీద ఎదురింటి మీద ఏడవడం కాదు. అందుకే భగవద్గీత ఏం నేర్పుతుందంటే దుఃఖానికి కారణం ఎవరు? గీతామాతకు జై జైలు, భగవద్గీతకి జై జైలు. దుఃఖానికి కారణం ఎవరు? విషాదం ఎందుకు కలుగుతున్నది? విశదముగా తెలిపితివమ్మ గీతామాత. ఒకటో అధ్యాయంలో దుఃఖం ఎవరికి ఉందండి? అర్జునుడు. మరి అర్జునుడు అంటే నీ లోపల ఎవరు? మనస్సు. మన లోపల ఉన్న మనస్సే అర్జునుడు. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు నేర్చుకుంటున్నారు, మీకు నేర్పుతుంటే నాకు విశ్వం నుంచి నేర్పబడుతుందండి. ఇది అక్షర సత్యం మనకు గురువు చెప్పిండు. మనకు వచ్చింది చెప్పడానికి సిద్ధంగా ఉంటే మనకు లేని జ్ఞానం విశ్వం నుంచి అందుతుంది. ఆ విశ్వం నుంచి జ్ఞానం తీసుకోవడానికి నేను ఎంత కష్టమైనా నిరంతరం ఫోన్ చేసిందంటే నేను ప్రతి క్లాస్కి అటెండ్ అవుతూ ఉంటాను. అంటే దేనికి? నేర్చుకోవాలన్న విశ్వం నుంచి వచ్చే జ్ఞానాన్ని నేర్చుకోవాలన్న తపన. మరి ఆ విశ్వం ఎక్కడుంది? మరి ఉందా? డౌటా? మన లోపలే ఉందని ఎవరు చెప్పిండు ఈ విషయం? మీ అమ్మనా, మీ నాన్ననా? ఎవరు చెప్పిండు? జగద్గురువు చెప్పిండు. ఎవరా జగద్గురువు? వినవల్లి అంటున్నా. విశ్వము నీ లోపల ఉంటేనే ఎవరు చెప్పిండు జగద్గురువు అంటున్నా నేను. శ్రీకృష్ణ భగవానుడు చెప్పలేదా? డౌటా?
చెప్పిండు, ఆయన చెప్పిండు, మనం వినకపోతే ఇప్పుడు మన అగ్నిశాల.
చెప్పిండు. మన్ను విని చూపించిండు. నమ్మాలి కదా, నమ్ముదాం. అంటే విశ్వం నుంచి అందుతుంది అంటే నా లోపల నుంచే నాకు అందడం. ఈ సత్యం తెలుసుకోవాలి మనం. నా లోపల అంతరంగంగా ఆత్మ రూపంలో ఆత్మ జ్ఞానము బ్రహ్మ జ్ఞానము ఇమిడి ఉంది. కానీ ఆ మనస్సు అనే పొరలు కప్పబడి ఉన్నాయి అర్జునుని రూపంలో. అర్జునుడు దేవుణ్ణి గ్రహించిందా? ఎందుకంటే కళ్ళ నిండా దుఃఖమే ఉంది ఆయనకి. ఎదురొక దేవుణ్ణి పెట్టుకొని సత్యం తెలుసుకోలేడు. కాబట్టి మన అంతరంగంలో ఉన్న అంతరేంద్రియమే మనస్సు. ఆ అంతరేంద్రియం అనే మనస్సు పేరే అర్జునుడు. ఆడ ధ్యానం లేదు. అందుకనే ఆ మనస్సు అనే దానికి ధ్యానంని తోడు చేసినప్పుడు ఆ అర్జునుడే కృష్ణుడుగా మారుతాడు. ఆత్మ అంటేనే కృష్ణుడు, ఆత్మ అంటేనే ఆత్మారాముడు, ఆత్మ అంటేనే పరమాత్మ కదా. ఇది మనం చెప్పినామా? యోగులు, మునులు, ఋషులు మన భారతదేశంలో ఎప్పటి నుంచో వాళ్ళు థర్డ్ I open చేసుకొని సత్యాలని తెలుసుకొని గ్రంథాల రూపంలో రాసి ఆత్మే పరమాత్మ అన్న సత్యాన్ని తెలియజేసి ద్వాపర యుగంలో ఆ కృష్ణ భగవానుడు మనకు భగవద్గీతలో కూడా చెప్పిండు. ఇంత మంచి అద్భుతమైన క్లాసు మనం మిస్ అవుతున్నాం. ఎందుకంటే ఇంకా పూర్తిగా మీరు తెలుసుకోలేకపోతున్నారు. వచ్చినాం అయిపోయింది ఇంకేముంది అనుకుంటున్నాం. క్లాస్కి పిలిచిండ్లు, వచ్చినాము, ప్రసాదం తిన్నాము, ఇంకా అయిపోయింది అనుకుంటాం. ఎప్పుడైతే అనువనువున ప్రతి క్షణము ప్రతి క్లాస్లో ఏమి దొరుకుతుందని ఎవరైతే ఆతృతతో ఎదురు చూస్తారో, మన పితామహ పత్రిజీ ఏం చెప్పిందంటే గురువుని ఎలా గుర్తించాలి అని మనం క్వశ్చన్ చేసినాం. అంటే మనము అంటే అక్కడ కూర్చున్న మన మాస్టర్లు క్వశ్చన్ చేసింది. గురువుని ఎలా గుర్తించాలి అంటే నువ్వు ఫస్ట్ ఆ గురువు యొక్క తత్వాన్ని తెలుసుకుంటే, సిద్ధంగా ఉంటే గురువు నీ దగ్గరికి వస్తాడు అని చెప్పిండు. అంటే నేను గురువు గురించి తపన పొందుతున్నాను, తెలుసుకోవాలన్న తపన నీ లోపల ఉన్నప్పుడు గురువే నీ దగ్గరికి వస్తాడని చెప్పాడు. అందుకే నువ్వు గురువైతే తప్ప నీకు గురువు గురించి తెలియదు అన్నాడు. మనకు మన సొసైటీలో ఉన్న జ్ఞానం బయట లేదండి.
మన సొసైటీలో, ఈ భారతదేశంలో నలంద తక్షశిల యూనివర్సిటీలో ఎన్నెన్నో గ్రంథాలు ఉండే అన్ని గ్రంథాలు మన సొసైటీలో దొరుకుతాయండి. ఎక్కడ దొరకని పుస్తకం మన సొసైటీలో దొరుకుతుంది. ఎందుకంటే మన గురువు అంత గొప్పవాడు. ఎందుకు ఎందుకు గురువు గొప్పవాడంటే ఫస్ట్ తన సొసైటీ పెట్టాలని అనుకోలేదండి, ఒక సంస్థని నిర్మించాలని అనుకోలేడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఫస్ట్ తను ఏం చేసిండంటే వెతికిండు, మన భారతదేశంలో వెతికిండు. ఏం వెతికిండు? ఏ సంస్థలో వంద శాతం సత్యం ఉందో వెతికిండండి. ఆయన పోని సొసైటీ లేదండి. హార్ట్ ఆఫ్ లివింగ్కి వెళ్ళిండు, ఓం శాంతికి వెళ్ళిండు, విపస్సనకి వెళ్ళిండు, ఎన్నో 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 ధ్యానాలు ఉన్నాయి. అన్ని ధ్యానాల దగ్గరికి, అందరి గురువుల దగ్గరికి అన్ని వెతికిండు. ఎక్కడికి వెళ్ళినా ఇరవై శాతం సత్యం, యాభై శాతం సత్యం, అరవై శాతం సత్యం చూసిండు. వంద శాతం సత్యం దొరుకుతలేదు అని చెప్పి నేనే వంద శాతం సత్యాన్ని తెలియజేసే సొసై సొసైటీని నిర్మిస్తాను అని పిఎస్ఎస్ఎంని నిర్మించిన మహానుభావుడే. అంత చిన్న చప్పట్ల అండి పత్రిజీకి. ఆయన ఏదో నేను చెప్పినంత ఈజీ కాదండి. నేను ఒక మాటలో చెప్పాను, తిరిగాడు అని, వెళ్ళాడు అని. ఆయన ఎన్ని సంవత్సరాలు తిరిగిండు? ఆయనకి ధ్యానం దొరికిన తర్వాత ఎన్ని సంవత్సరాలు తిరిగిండు సత్యం కోసం. ఏ సొసైటీలో వంద శాతం సత్యం చెప్తారు, ఎవరికీ భయపడకుండా, గవర్నమెంట్కు భయపడకుండా, యోగులకు మును ఎవరికీ భయపడకుండా ఏ సొసైటీ వంద శాతం చెప్తుందో అని వెతికిన ఆ సంవత్సరాలు ఆయన ఎంత కష్టపడ్డాడండి. ఆ కష్టం వెనకాల మనకు సుఖం ఉందండి. మనకే ముళ్ళు లేవు, ఆయన అన్ని ముళ్ళు దొక్కేసిండు. ఉన్న ముళ్ళన్నీ దొక్కి ఆ ముళ్ళన్నీ ఇరుగ్గొట్టి మనకి చక్కటి తోవను అందించిందండి. మరి అటువంటి మహానుభావుడు వంద శాతం శాకాహారం గురించి మాట్లాడే సొసైటీ, సత్యం గురించి మాట్లాడే సొసైటీని నిర్మిస్తా అని చెప్పి P S S M pyramid spiritual society మూమెంట్ని నిర్మించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వందకు వంద సత్యం చెప్తున్నాడు. మరి ఆ సొసైటీలో ఉన్న మనము కొంచెం క్లాసు చెప్పితే చాలు అహంకారం వస్తుందండి. ఇది కూడా చెప్పిండు సారు, ఏ మాస్టర్ అయితే క్లాసు చెప్పడం స్టార్ట్ చేస్తాడో ముందు అహం వస్తుంది.
తర్వాత జ్ఞానం వస్తుంది. రెండు కలిసి వస్తాయని చెప్పిండు. మరి ఎందుకు వస్తాయి కలిసి అంటే నిన్ను నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకోవడానికి అని చెప్పిండు. జ్ఞానంతో పాటు ఎగ్జాంపులే మనకి విశ్వామిత్రుడు, అవునా? వశిష్ఠుణ్ణి ఎన్నో మాటలు అంటాడు ఆయన. ఎన్నో రకాలుగా విశ్వామిత్రుడు వెయ్యిల సంవత్సరాల తపస్సు యొక్క శక్తిని నిర్వీర్యం చేసుకున్నాడు అహంకారంతో. ఆ తర్వాత తెలుసుకున్నాడు, నా అహమే నా సత్యాన్ని, నా శక్తిని, నా తపస్సుని నాశనం చేస్తుంది అని సత్యం తెలుసుకొని అప్పుడు రామునికి గురువుగా మారిండు విశ్వామిత్రుడు. ఉన్నారా ఇక్కడ అందరు? ఫస్ట్ ఇక్కడనే ఉన్నారా? తలకాయలు లేవా లేకపోతే నోరు లేదా? నేను సత్యం చెప్తున్నా, గట్టిగా దెబ్బ తీసినట్టే మాట్లాడతా నేను. మీరు నేర్చుకోవాలి కాబట్టి. మెత్త మెత్తగా మాట్లాడి మెత్తగా నూరే రకం కాదండి. ఎందుకంటే మనం ఎప్పుడు చూసినా ఏడుసుడే. ఎవరేమన్నా అన్నం ఉంటే ఏడుసు స్టార్ట్ చేస్తారు. దాన్ని లోపలికి తీసుకున్నాడే ఫస్ట్. ఆ చెత్తను ఎందుకు లోపలికి తీసుకోవాలి? ఎవరేమన్నా అనగానే కథం లోపల వేసుకున్నాడే. అదేమన్నా రూపాయ వజ్రమా ఏంటిది అది తీసుకొని లోపల వేసుకోవడానికి? అది ఒక చెత్త. ఆ చెత్తకి మనం దూరంగా.